రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల మేషరాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ మేషరాశికి ద్వాదశంలో శని ఉన్నాడు. ఈ శని వక్రించిన శని, ఏలినాడు శని రెండో భాగం. ఈ మేషరాశికి చాలా కష్ట నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. మరి రాహు ఏకాదశంలో ఉన్నాడు. వీళ్ళకి వచ్చే డబ్బులన్నీ కూడా బాగా వస్తాయి. వివాహం కావాల్సిన వాళ్ళకి వివాహం జరుగుతుంది. మరి బుధాదిత్య యోగం, రవి బుధులు ఇద్దరు కూడా కలిసి ఉండటం చేత వ్యాపారం బాగా సాగుతుంది. మరి ఆదాయం బాగుంది, వివాహం జరగడానికి అవకాశం ఉంది. మరి రవి బుధులు బాగున్నారు, కుజుడు సప్తమంలో ఉన్నాడు, మరి శని వక్రించున్నాడు. శనికేతువులు ఇద్దరు కూడా బాగా ఇబ్బంది పడే పెట్టే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎట్లా చేస్తే బాగుపడతారు? కుజుడు సప్తమంలో ఉంటే గర్భిణీ రావటం, గర్భిణీ లేకపోతే రాకపోవటం, వస్తే గర్భస్రావాలు జరగటం, ఆడవాళ్ళకి రకరకాలైన ఇబ్బందులు, మరి గైనికి సంబంధించిన అనారోగ్యాలు ఇవన్నీ కూడా రావటానికి అవకాశం ఉంది. మరి వివాహం చేసుకోవాలి అనుకునేటట్లయితే ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకొని వివాహం చేసుకోవడం చాలా మంచిది. తర్వాత ఏమిటంటే మనం సరిగ్గా ఆలోచిస్తే నాలుగు గ్రహాలు బాగున్నాయి. రాహు ఏకాదశిలో ఉన్నాడు, శుక్రుడు పంచమంలో ఉన్నాడు, మరి రవి బుధులిద్దరు కూడా ఆరింట ఉన్నారు. వ్యాపారం బాగుంది, మరి రాబడి బాగున్నది, వివాహం కావటానికి అవకాశం ఉంది. కానీ ఇక్కడ మన ప్రయత్నం అనేది సక్రమంగా ఉండాలి. ఎందుకంటే శని వక్రించిన శని ద్వాదశాంచో వ్యయో నిప్పా, ద్వాదశంలో ఉన్న శని విపరీతమైన దండగా మారి ఖర్చు పెట్టిస్తాడు. కుజుడు సప్తమంలో ఉండటం చేత భార్యకు కానీ ఆడపిల్లలకు కానీ రకరకాలైన వ్యాధులు రావటానికి బాగా అవకాశం ఉంది. అనారోగ్యాలు, అనవసరమైన దండగ మారి ఖర్చులు. వివాహం చేసుకోవాలి అంటే ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కుజదోషం, కాలసర్పదోషం, తర్వాత షష్టాష్టకాలు లేకుండా చూసుకొని వివాహం చేసుకోవడం చాలా అవసరం. కానీ మేషరాశి ద్వారా మాత్రం కొన్ని గ్రహాలు రవి బుధులు, శుక్రుడు, రాహు, ఈ నాలుగు గ్రహాలు బాగున్నాయి. రాహు వల్ల మీకు రావాల్సిన ధనం ఏదైనా సరే ఖచ్చితంగా వస్తుంది. శుక్రుడి వల్ల వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. శుక్రుడి వల్ల ఇల్లు కొనుక్కుంటానికి వీలవుతుంది. శుక్రుడి వల్ల ఇంటికి సంబంధించిన వస్తువులు కొను అమ్మేటువంటి వాళ్ళకు బాగుంటుంది. తర్వాత రవి బుధుల వల్ల వ్యాపారం బాగుంటుంది. మరి బుధుడికి స్వక్షేత్రమైనటువంటి కన్యారాశిలో రవి బుధులు కలిసి ఉండటం చాలా విశేషం. ఇట్లా ఉండడం చేత మరి ఆదాయం బాగుంది. ఆదాయాన్ని మొత్తం మింగి పారేటువంటి శని, మరి కేతువు, కుజుడు వీళ్ళ ముగ్గురు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. చూడండి, ఒక ఇవాళ ఉన్న పరిస్థితి ఏంటంటే కాకర చెట్లు, దొండ చెట్లు పైకి పాకుతాయి, నేల మీద ఉండవు. పందిరికి ఎక్కే చెట్లు, పందిరికి ఎక్కి మంచి కాపు వచ్చినాయి. సొరకాయలు, గుమ్మడికాయలు ఇట్లాంటివన్నీ కూడా పందిరికి ఎక్కిస్తారు. పైన కాపంతా వచ్చేసింది. చెట్టు ఎక్కడ ఉంది? భూమిలో ఉంది. ఈ భూమిలో ఉన్నటువంటి చెట్టు నీరు విపరీతంగా రావటం చేత మురుగు ఎత్తిపోయి చెట్టు మొదలైపోయింది, చచ్చిపోయింది. చెట్టు ప్రాణం పోయింది. ఈ కాయలు ఇంకేం మిగులుతాయి చెప్పండి? కాయలు కూడా కుళ్ళిపోతాయి. ఇప్పుడు మీకు వ్యాపారం బాగుంది, వివాహం చేసుకుంటానికి బాగుంది. కానీ కుజ, కేతువులు, శని వీళ్ళు పూర్తిగా బాగుండకపోవటం చేత విపరీతమైన ఖర్చు. వివాహం చేసుకోవాలంటే జాగ్రత్తగా జాతకం చూసుకొని చేసుకోవాలి. తర్వాత అనారోగ్యాలు రావడానికి సమస్యలు ఉన్నాయి. ఇన్ని సమస్యల నుండి మీరు బయటపడాలి అనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకొని ఈ మీ జాతకంలో ఏమి సమస్యలు ఉన్నో తెలుసుకొని దానికి తగినటువంటి ఉపశాంతి చేసుకోవాలి. అట్లా చేసుకోవాలి అంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ కావాలి, తారీఖు, నెల, సంవత్సరం, టైము కావాలి. ఇవి లేవండి అంటే హస్త సాముద్రిక అరచేతుల మీద దీన్ని చూచి హస్త సాముద్రిక కూడా చెప్తాను నేను. ఇట్లా మీకు అవసరమైతే మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీరు దానికి తగిన ఫీజు చెల్లించాలి. చాలామంది నువ్వు జాతకం చెబుతానన్నావు కదా, అది మాత్రం వినపడుతోంది. ఫీజు చెల్లించాలి. ఫీజు చెల్లించి జాతక చక్రం వేయించుకోవాలి. జాతక చక్రం వేయటానికి నేను ఖాళీగా ఊరికినే కూర్చోలేదు, నాకేం పని లేకుండా నేను ఫోన్ చేసి నా పేరు వెంకయ్యయ్యా, నా రాశి ఏందో చెప్పయ్యా, నా రాశి ఫలం చెప్పయ్యా, ఫీజు వెయ్యాలయ్యా, డబ్బులు కూడా అయ్యాలా నీకు, నువ్వు డబ్బులు లేకుండా ఏం చేస్తున్నారు? ఎవ్వరు ఏ పని డబ్బులు లేకుండా చేస్తున్నారా? ఇట్లాంటి తప్పుడు ప్రశ్నలు వేయొద్దు. మీకు కావాలంటే సరిగ్గా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ, హస్త సాముద్రిక ద్వారా కానీ, ఈ మేషరాశికి పూర్తిగా బాగాలేదు కాబట్టి చూపించుకోమని చెబుతున్నాను. నేను చెప్పేది నీకు నచ్చలేదు, బాగాలేదు అనుకుంటే మానుకో. నువ్వు బాగుంటావో చెడిపోతావో నీ మీద ఆధారపడింది. కాబట్టి పద్ధతి అనేది, మంచి అనేది పెద్దవాళ్ళం కాబట్టి, జ్యోతిష్ శాస్త్రం తెలుసు కాబట్టి చెప్పాము. దాన్ని ఆచరిస్తావు, మానుకుంటావో నీ ఇష్టం. స్వస్తి.